దిమ్ము కొట్టాలా, లైట్లు ఆపాలా? వాళ్ళు కరెంటు వాళ్ళు కొట్టి వెళ్ళిపోయింది వాళ్ళు. ఇదిగోండి అది పెడతాం ఆపమను. కానీ ఇక్కడ అసలు ఏం అసలు ఏం పట్టలే, ఇక్కడ పిచ్చెక్కినట్టే ఉంది.
వాళ్ళు అవుతేనే బాబా ఇక్కడ సెట్ చేసుకోవడానికి.
ఒక అయిపోతే.
చదవచ్చు వస్తాను మనం. ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి దాత దయచేసి స్టేజ్ మీదకి రావాలండి.
ప్రథమ బహుమతి విజేత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆతోట సురేష్ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు.
దాత అన్నపరెడ్డి వీరారెడ్డి గారు, మాజీ పిఎస్సి చైర్మన్ దొండపాడు గారు, భార్య కృష్ణకుమారి, కుమారుడు విద్యాసాగర్ రెడ్డి, భార్య సౌజన్యారెడ్డి, కుమార్తె సాతికారెడ్డి గారి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. రావాలి వీరారెడ్డి గారు. అన్న మీరు వెనకేసుకో, వెనకేసుకో కొంచెం ఇటు వెనకేసుకో.
ఓకే, అన్నపరెడ్డి వీరారెడ్డి గారిని ప్రైజ్ ఇచ్చారా?
ఇయ్యను కవర్.
ముప్పై వేలు ముప్పై వేలు. ఓకే మామయ్యరా. ఓకే, thank you అండి. అన్నపురి వీరారెడ్డి గారిని, విద్యాసాగర్ రెడ్డి గారిని సన్మానిస్తూ కోరుతున్నాము. మాజీ సర్పంచ్ దొండపాడు వారిని, డిడి రామయ్య గారు, కోటిరెడ్డి గారు, పిఎస్ఎస్ చైర్మన్ రావాలా? బాబు ఏమంటే జిగేలు మంటగా మా బావ కొద్దిగా వెనక అది లైవ్ తీస్తాను. ఆ వచ్చే సంవత్సరం విద్యాసాగర్ రెడ్డి గారు ఒక ఇద్దరు ఫీజులు మాకు కేటాయించండి.
హలో, రెండో బహుమతి విజేత కేఎస్ రెడ్డి నంది బేడింగ్ బుల్స్, గౌరవ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. కమెంట్స్ విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, కృష్ణా జిల్లా.
బహుమతి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు కలగొట్ల కోటిరెడ్డి గారు, పిఎస్ఎస్ చైర్మన్ గారు, మరియు మల్లెల వెంకటరెడ్డి గారు, పిఎస్ఎస్ డైరెక్టర్ దొండపాడు వారు, మరియు పిఎస్ఎస్ స్టాఫ్ దొండపాడు వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. అడుగు ఆయన మూడు మూడు రెండు కప్పు రెండు ఇద్దరున్నారు, రెండు రెండు శాలాలు, రెండు మొమ్మటాలు. వెంకటరెడ్డి గారిని, కోటిరెడ్డి గారిని సన్మానించుకోవచ్చున్నాము. అంకిరెడ్డి గారు, మాజీ రామాలయం చైర్మన్ గారిని మరియు మాజీ సర్పంచ్ రామయ్య గారిని దయచేసి రావాలని త్వరగా మీరు.
మూడు శ్రీ వలిదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఎన్బి బుల్స్ బండి సుస్మిత చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వచ్చారండి.
చెరొకటి చెరొకటి వారు కట్టి
ఎనికిరా ఎనికిరా ఎనికిరా.
రావాలా? మూడో ప్రైజ్ వాళ్ళు రావాలా? దాతలు వీరబాబు గారు, దొంగల వీరబాబు గారు, మునగ పిచ్చయ్య గారు, దయచేసి మీరు రావాలండి.
రెడీగానే ఉన్నారు. మూడవ బహుమతి విజేత వలిదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఎంబి బుల్స్ బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఫోటో తీయాలి, ఫోటో తీయాలా? Okay, thank you. Munaga Pichaiah గారిని, దొంగల వీరబాబు గారిని సన్మానించాలని కోరుతున్నాము దాతల్ని.
నాలుగు శ్రీ స్వయంభ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పోషం వీరకుమారి గారు, మేలచెరు Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా.
మల్లింగారెడ్డి గారు మీరు కూడా రావాలి.
కమెంట్స్ రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బలిపురం మండలం, బాపట్ల జిల్లా.
అబ్బో, మామ వాళ్ళకి మ్యాచింగ్ వచ్చినాయిగా సెలవులు. అబ్బాయి మ్యాచింగ్ పంచుకున్నారు మీరు. Okay, thank you. వచ్చే సంవత్సరం కొంచెం పెంచాలి మీరు. చతుర్థ బహుమతి రావాలంటారా? దాత దేశాల పద్మ దశరథ రామయ్య గారు, మాజీ సర్పంచ్ దొండపాడు వారు రావాలని మీరు త్వరగా. రామయ్య గారు,
నాలుగు శ్రీ స్వయంభ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పోషం వీరకుమారి గారు, మేలచెరు Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా. కమెంట్ శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం గ్రామం, బలిపురం మండలం, బాపట్ల జిల్లా.
డిడి డిడి రామయ్య గారిని సన్మానించాలని కోరుకుంటున్నాం. చిలకల నాగార్జున రెడ్డి గారు, పో పో. అర్జీ నాయక్ గారిని రావాల్సిన కోరుతున్నాము. భానవత్ అర్జీ నాయక్ గారు, మాజీ సర్పంచ్ ఇద్దరు రావాలా? అర్జీ నాయక్ రావాలి మీరు త్వరగా. బాబు అర్జీ నాయక్ వస్తున్న మాజీ సర్పంచ్ దొండపాడు వెనక. వచ్చే సంవత్సరం డబల్ చేయాలి. రెడీ రెడీ కాదు, అవి రెడీ చేసుకోండి మీరు డబ్బులు. పంచమ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ఇస్తున్న దాత గుండెమైన చిన్న వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం భార్య లక్ష్మి, కుమారుడు చిన్నలింగారావు, భార్య లిఖిత మరియు మనవరాళ్ళు మనవాళ్ళు రావాలంటారుగా.
ఐదు
Hello
K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా.
లింగారావు ఐదు పన్నెండు వేలు. దాత పేరు చెప్పా, వినపడలేదా? గుండెపోయిన చిన్న వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం భార్య లక్ష్మి, కుమారుడు చిన్న లింగారావు, భార్య లిఖిత. ఓకేనా?
పాల వెంకటేశ్వర గారు వచ్చారా? తర్వాత తర్వాత మీరు కూర్చోండి.
బెజవాడ అనసూయమ్మ గారు దయచేసి రావాలండి మీరు త్వరగా. ఫోటో మాత్రం గ్యారెంటీగా రావాలి. భాస్కరరావు గారు లేకపోతే వచ్చేసారు మామూలు రాలేదు.
అన్న కోటిరెడ్డి అన్న కొద్దిగా వెనక్కి జరుగు నువ్వు. కోటిరెడ్డి గారు, చైర్మన్ గారు కొద్దిగా వెనక్కి జరగండి. వాళ్ళ అనుమానం అయిపోతుంది.
ఫోటో మాత్రం మంచిగా రావాలి, మంచిది. చెప్పాలా? హలో
ఐదు పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
బాబు ఎవరు? బ్రహ్మట్లపాలెం.
హలో
అనసూయమ్మ గారిని సన్మానించాలని కోరుతున్నాము. ఎవరు? కార్తీక్ రావాలా? దొంగల కార్తీక్. ఫోటో గ్యారంటీ రావాలా? Okay, thank you. దాతలందరికీ కమిటీ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
Hello hello hello.